ఆది గారా భాస్కర్ గారా ఈ చూపిస్తా ఈ చూపిస్తా ఏం చెప్పాలి నాకు నాకు లైఫ్ ఇచ్చింది భాస్కర్ అన్న నాకు ఇష్టమైన వ్యక్తి ఆది అన్న జబర్దస్త ఎక్స్ట్రా జబర్దస్తా ఎక్స్ట్రా జబర్దస్త జబర్దస్త శ్రీదేవి ఎక్స్ట్రా జబర్దస్త శ్రీదేవి డ్రామా కంపెనీయా జబర్దస్త్ కానీ నాకు ఇప్పుడు అనేది చాలా హ్యాపీగా ఫీల్ ఎంజాయ్ చేయాలనిపించేది శ్రీదేవి డ్రామా కంపెనీ శ్రీదేవి కంపెనీ సో ఫ్యూచర్లో ఈవెంట్స్ ఈవెంట్స్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారా శ్రీదేవి డ్రామా కంపెనీకి కానీ జబర్దస్త్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు జబర్దస్త్ శ్రీదేవి డ్రామా కంపెనీ వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు ఇంకొక మాట మీరు ఎంతో ఇష్టం అంటున్న భాస్కర్ గారితో మీ గొడవ ఏంటి గొడవ ఏం లేదండి ఇప్పుడు మాట్లాడుకుంటా రోజు కోపం వచ్చిందంట కోపాలీపలు ఏమి అండి మామూలుగానే మాట్లాడుకుంటావు ఎప్పుడు తిట్టుకోవడాంటే నేను ఆయన తిడతాడు ఆయన నన్ను తిడతాడు ఇద్దరు ఒక అన్నీ లేకనే కొట్లాడుకుంటాను కానీ ఏ రోజు మరీ ఒక పది రోజులు మాట్లాడుకునేంత ఏదీ లేదు రెగ్యులర్గా ఎవరు ఫోన్ టచ్లో ఉంటారు మీకు రెగ్యులర్ రెగ్యులర్గా టచ్లో ఉండేది భాస్కర్ అన్న ఆది అన్నతో వీడియో కాల్ ఉంటుంది ఇంకంతే మా బ్యాచ్ తోటి బాబు జిత్తు సందీప్ పెద్దవాళ్ళతో ఎవరిదా వెళ్ళి నా ఫ్రెండ్స్ వీళ్ళు ముగ్గురు బాబు అని రైటర్ బాబు సందీప్ రైటరే జితు వీళ్ళు ముగ్గురు నా ఫ్రెండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ ఇంకా నరేష్ ని ఇప్పుడు ఆదివాళ్ళలాగా సీనియర్ అయిపోయారు నరేష్ మీరు ఇప్పుడు ఏం జూనియర్గా లేరు వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయింది కాబట్టి నరేష్ ని టీమ్ లీడ్ చేసి నరేష్ టీం కింద పెట్టుకోమంటే ఎవరు ఎవరిని పెట్టుకుంటారు నేను ఏం లేదు ఎప్పుడూ చెయ్యను అండి లైఫ్లో వస్తుంది కదా ఇంకా ఫ్యూచర్లో మరి ఆల్రెడీ చేశాను వదిలేసాను అది చెయ్యను ఒకవేళ పెట్టుకోవాల్సి వస్తాను అంటే మాత్రం బాస్ట రామ్ ప్రసాద్ అదే అండి నేను ముగ్గురిని పెట్టేస్తాను పెట్టేసి ఇంకా వీళ్ళకంటే ముందు సందీప్ జిత్తు బాబు అని అనిల్ని గుర్బడతా ఆ ఆ వీలని వీలు రీడ్ చేసలా పెడతా అమ్మ తెలివితో ఆ మామ చిచ్చర పిడుగసలు ఆ మామ విడు కాల్ ఎప్పుడు వీళ్ళే వీళ్ళ మీద పంచ్ లేయడం కాదు వీళ్ళు కూడా వీళ్ళ మీద పంచ్లే ఏంటి ఏంటనేది చూపిస్తా అలా లేడీ చేస్తా మామూలుగా లేదు కదా డ్రీమ్ డ్రీమ్ మామూలుగా లేదు సాల లెవెల్లో ఉంది సో చూసుకుంటే ఏ స్కిట్స్ నీకు బాగా నచ్చుతాయి లైక్ మనం స్కిట్స్ చేసేటప్పుడు రకరకాలుగా ఉంటాయి కొన్ని ఒక్కొక్కసారి మీరు అమ్మాయిల మీద వేసే పంచ్ ఎలాల్సి ఉంటాయి లేదంటే లేడీ గా మార్చి ఉంటాయి లేదా ఫ్యామిలీ తరపున ఉంటాయి ఇలా ఉంటాయి అసలు ఏ స్కిట్స్ నీకు బాగా నచ్చుతాయి డ్రామా అంటే ఇష్టం డ్రామా డ్రామా బేసిక్గా డ్రామా అనేది పంచులు చాలా కానీ డ్రామా అనేది మనం ఎవరైనా చేసే విధానం ఈజీగా ఉంటుంది ఎవరైనా చేయొచ్చు పంచులు అంటే చాలా కొంతమంది ఉన్నారు అయ్యా రామ్ప్రసాద్ అన్న పంచప్రసాద్ అన్న ఆది అన్న వీళ్ళది పంచ్ ప్యాటర్న్ నూకరాజ్ దీప్ పంచ్ కొంతమంది పంచ్ ప్యాటర్న్ ఉంటుంది కొంతమంది డ్రామా ప్యాటర్న్ సుధాకర్ అనేది డ్రామా ప్యాటర్ను నాది నాకు డ్రామా ప్యాటర్న్ అంటే నేను చాలా ఇష్టం డ్రామా అంటే చాలా ఇష్టం డ్రామాది సో ఇప్పుడు ఈవెంట్స్కి వెళ్తున్నా జబర్దస్త్ చేస్తున్నా మీకు ఫ్యామిలీ తరఫు నుంచి ఎవరు సపోర్ట్ మా ఫ్యామిలీ తరఫున నుండి మా మమ్మీ తమ్ముడు డాడీ ముగ్గురు ఉంటుంది కానీ నేను జాగ్రత్తగా చూసుకున్నాను మాత్రం డాడీ లోకల్ ఈవెంట్స్ అయితే డాడీ వస్తాడు అవుట్డోర్ ఈవెంట్స్ అయితే మాత్రం డాడీ ఉన్నాడు ఇంకా భాస్కర్ అని డేట్స్ నేనే అండి మేనేజ్ సో ఫోన్ కాల్స్ ద్వారా టచ్ అన్నీ నేనే మేనేజ్ చేసుకుంటాను అండి ఏది రాంగ్ అయినా నేనే పడతాను ఏది కరెక్ట్ అయినా నేనే పడతాను అంతే జబర్దస్త్లోకి వెళ్ళాలని ఒక జూనియర్ ఆర్టిస్ట్ వెళ్ళాలనుకునే ఆర్టిస్ట్ మీ దగ్గరకు వచ్చి నాకు ఒక ఛాన్స్ అంటే ఎలా ఉంటుంది మీ మీ రిప్లై నుంచి ఎలాంటి సహకారం ఉంటుంది నా నుండి సహకారం అనేది ఏం ఉండదు అండి నీకు టాలెంట్ ఉందంటే ఖచ్చితంగా నేను రిఫర్ చేసేది ఏంటంటే డైరెక్టర్ కూడా తీసుకెళ్తా నీ టాలెంట్ ఉంది అని అంటే కనుక డైరెక్టర్ ఓకే నీ టాలెంట్ ఉంది ఓకే నువ్వు సెలెక్ట్ అంతే నా నుండి రిఫరెన్స్ వరకు అంతే నేను డైరెక్టర్ వరకు తీసుకెళ్ళగలుగుతాను కానీ నేను డైరెక్టర్ని పెట్టుకోబ్బా ఇది మనోడు బాగుంటుంది ఏదని నేను చెప్పడు నీకు టాలెంట్ ఉందంటే మనోడు చూసి ఖచ్చితంగా ఆపర్చునిటీ ఇస్తాడు లేదు అని అంటే నువ్వు ఇంకా నీకు టైం పడుతుంది యాక్టింగ్ ఇంకా నేర్చుకొని మళ్ళీ ట్రై అయ్యి అంతే అంతే ఇప్పుడు సినిమా ఆఫర్లు ఎక్కువ వచ్చేసి సినిమాలో బిజీ అయిపోయారు అనుకోండి అప్పుడు జబర్దస్త్కి టైం ఇవ్వడానికి అవకాశం ఉండదు మ్యాక్సిమం మనం సినిమాలు ఫిక్స్ అయితే సో అలాంటి సిచ్యువేషన్స్ వస్తే ఏం చేస్తారు అలాంటి సిచ్యువేషన్ వస్తే ఖచ్చితంగా నేను జబర్దస్త్కి ప్రిఫరెన్స్ ఇస్తానండి సినిమా సినిమాలకు వెళ్తాను నేను మేనేజ్ చేయగలుగుతానని నాకు నమ్మకం ఖచ్చితంగా ఎందుకంటే మనం చేసేది మంత్లో జబర్దస్త్ అనేది టూ డేస్ నేను ట్వంటీ ఎయిట్ డేస్ సినిమాకే ఇచ్చుకోవచ్చు శ్రీదేవి ఒక టూ డేస్ అంతే ఫోర్ డేస్ అంటే నేను ట్వంటీ సిక్స్ డేస్ సినిమాకి ఇచ్చుకున్నవాడిని ఏ డైరెక్టర్ అయినా ఒప్పుకుంటారు ఎవరైనా ఒప్పుకుంటారు ఖచ్చితంగా నేను అటు ఆ ఫోర్ డేస్ కోసం నేను వదిలేస్తాను కంప్లీట్గా నేను ఎప్పుడు చెప్పను అంతే సో స్కిట్స్ ఏమైనా మీరు రాస్తారా స్కిట్స్ ఎప్పుడు రాయను డెవలప్మెంట్ అయితే కనుక నా తరపున చేయాల్సింది చేస్తాను కొంచెం ఇది బాగుంటుంది ఈ టైంలో ఇది వస్తే బాగుంటుంది ఈ సాంగ్ వేయండి ఇక్కడ ఇలాంటివి నేను చెప్తాను అంతే స్కిట్స్ నేను రాస్తానని ఎప్పుడు చెప్పా అవునా ఏంటి ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి నరేష్ ఇంకా ఎలా ఉండబోతోంది నరేష్ ఫైనల్గా చెప్పమంటే నరేష్ ఫ్యూచర్ ప్లాన్స్ అయినా నరేష్ ఫ్యూచర్లో ఎలాంటి సినిమాలు ఏ ట్రాక్ వైపు మళ్ళదలుచుకున్నారు సినిమాలో మంచి కమిడియన్ అవ్వాలని కోరిక టీవీ ఇండస్ట్రీలో కొద్దిగా ఎంతో అంత పేరు వచ్చింది సినిమాలో కూడా మంచి పేరు తెచ్చుకోవాలని కోరిక ఇంకా ఫైనాన్షియల్గా కొద్దిగా ఇంకా ఇంకొక నాలుగు బిల్డింగ్లు అవసరం లేదు ఉండడానికి బాగుంటే చాలు అంతే సో సినిమాల్లోకి వచ్చే దీంతో జబర్దస్త్కి వచ్చే దీంతో ఇంకా ఎన్ని రోజులు మనం ఫేమ్ మీద ఉంటామో తెలియదు నరేష్ సో ఫ్యూచర్లో ఇంకా అంటే జాబ్ వైపు వెళ్ళడము అలాంటి ఆలోచనలు ఏమైనా ఉన్నాయా అసలు లేదు ఇదే ఇదే కంటిన్యూ చేద్దాం అనుకో ఇది చేస్తానండి కానీ ఫ్యూచర్లో నేను ఒక బిజినెస్ ప్లాన్ అనుకున్నాను మంచి రెస్టారెంట్ పెట్టుకోవాలి అనేది ఒక చిన్నది ఉంది నాకు వేరే బిజినెస్ అది ఫ్యూచర్లో ప్లాన్ చేస్తాను ఒక వన్ ఆర్ టూ ఇయర్స్లో ప్లాన్ చేస్తున్నాయి ఇప్పటికీ ఐడియాస్ అయితే ఉన్నాయి ఓ టూ ఇయర్స్లో నేను ప్లాన్ చేసుకుంటాను నేను లైఫ్ లాంగ్ ఇదే ఉంటుందని నేను చెప్పాను ఎప్పుడు ఎందుకంటే ఖచ్చితంగా మన మీద ఏదైనా కాంట్రవర్సీ వచ్చింది అనుకోండి వాడే చెప్పుతో కొడతాడు అందుకే నేను ఈ గ్యారంటీ అని నేను చెప్పాను కానీ ఉన్న రోజులు బాగా మంచిగా ఉండాలి పేరు తెచ్చుకోవాలి కొద్దిగా డబ్బులు సంపాదించుకోవాలి వేరే ప్లాన్కి వెళ్ళాలంతే ఇప్పుడు చూసుకుంటే రీసెంట్గా వచ్చిన ప్రెస్ మీట్లో హైదరాధి గారు ఈ మధ్య కొంచెం పొలిటికల్గా కూడా తను బలం పెంచుకోవాలి అనుకుంటున్నారు సో ఈ తీరులో చిరంజీవి గారి గురించి అయినా పవన్ గారి గురించి అయినా లేదంటే నాగబాబు గారి గురించి రకరకాలుగా అంటే ఒక పొగడతలాగా మాట్లాడడం జరిగింది సో నాగబాబు గారు చెప్పిన విషయాలు నాగబాబు గారి గురించి చెప్పిన విషయాలు ఎంతవరకు నిజం హండ్రెడ్ పర్సెంట్ నిజం అండి ఆయన వల్ల చాలామంది వచ్చారు నిజంగా టీవీ ఆర్టిస్ట్ అంటే చాలామంది వచ్చారు పలానా ఇంతకుముందు ఎలా ఉండేదంటే ఇంకా నాగబాబు గారి నోట్లో గురించి నరేష్ అనే పదం వచ్చింది అనుకోండి వాడు నిజంగా ఓకే ఒక పది మందికి ఐదుగురు కేజీ తెలిసిపోయేవాడు అంత అంతమంది అంత వ్యక్తి అంత గొప్ప వ్యక్తి ఆ నరేష్ అన్న పదం వదిలాడు ఆయన గురించి చెప్పాడు నరేష్ అన్న ఓడు గురించి చెప్పాడు అని అంటే అది ఎందుకు చెప్పాడు నిజంగా వీళ్ళు ఎంత ఏదో ఉంది అని ఖచ్చితంగా చూసే చెప్పేవాళ్ళు సో నిజంగా చాలామందికి ఆయన వాళ్ళకి మంచి టైం ఇచ్చారు నాకు మంచి బిజీ షెడ్యూల్ లో కూడా మా హిట్ టీవీకి మంచి టైం ఇచ్చారు థ్యాంక్ యూ సో మచ్ అబ్బా నిజంగా ఫ్యూచర్ లో చిరంజీవి గారితోనే కాదు మీరు అనుకున్నట్టు అందరితోటి పెద్ద పెద్ద స్టార్స్ తోటి మంచి మంచి సినిమాలు చేస్తూ మాకు బిగ్ స్క్రీన్ మీద కూడా నరేష్ ని చూసి నరేష్ కామెడీని చూసి రియల్లీ మేము ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది నేను అలాగే మా హిట్ టీవీ కూడా థ్యాంక్ యూ సో మచ్ ఫ్యూచర్ లో కూడా తన ప్లానింగ్ అనేది ఒకలాగా సెట్ చేసేసుకున్నాడు నాట్ ఓన్లీ బిగ్ బాస్ అని కాదు ప్రతి సినిమాలో తను కనిపించి నిజంగా మనందరినీ అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం ఇది ఇవాల్టి స్పెషల్ చిట్ చాట్ విత్ జబర్దస్త్ నరేష్ కీప్ వాచింగ్ హిట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజెల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851